హాయ్ అండి అందరికీ, మరోసారి మేము ముందుకు ఒక వీడియోతో వచ్చేసానండి. నేను కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్రతి ఒక్కరు ఈ వీడియోకి సపోర్ట్ చేయండి. నేనైతే ఊరికి వెళ్ళామండి. మా అత్త మామ వాళ్ళు వరి వేస్తున్నారని మేము ఎప్పుడు చూడలేదన్నమాట. వరి వేయడము అలాగే మొత్తం నాటుతున్నది అంతా వేస్తున్నారని చెప్పి అదే పనిగా వెళ్ళామన్నమాట ఊరికి. సో చూద్దామనేసి వెళ్ళిన తర్వాత ఇంకా అక్కడ కొంచెం నారు తక్కువైందనేసి ఇక్కడ పీకుతున్నారనమాట. ఫస్ట్ ఈ ప్రాసెస్ ఏమిటంటే నాకు తెలియదు అంతగా, మా మామగారు చెప్పారనమాట. ఫస్ట్ వడ్లు అనేది కొన్ని ఒక 2 డేస్ అట్లా నానబెట్టేసిన తర్వాత వడ్లు మొలకెత్తుతాయి అనమాట. అవి తెచ్చి మనము చల్లుకుంటామన్నమాట. దాంతో మనకి నారు అనేది బాగా మొలుస్తుంది. నారు అనేది నాకు తెలిసి 2 మంత్స్లోకి వచ్చేస్తుంది అనమాట. మన నారు అనేది ప్రిపేర్ అయిన తర్వాత మళ్ళీ చాటుకి వేసుకొని చాడకేసుకున్న తర్వాత మనం ఇంకా నార అంతా తీసుకుపోయి ఇంకా నార అనేది నారుతామన్నమాట. నాకు తెలిసింది ఇదే అనమాట. నాకు తెలిసి నేను చెప్తున్నాను. ఏదైనా మిస్టేక్ ఉంటే నాకు మెసేజ్ చేయండి, కామెంట్ చేయండి దాంట్లో. సో దాంట్లో తక్కువ అయిందనేసి నేను ఇంకా అత్త దగ్గరికి వచ్చేసి కోస్తున్నాం అనమాట. ఆల్రెడీ సగం కోసేసి తీసుకెళ్లారనమాట, నాటుతున్నారు. కానీ ఇక్కడ కొన్ని దాదాపు ఒక 50-60 తక్కువ అవుతాయేమో అని చెప్పేసి ఒక చేనుకు మొత్తము, అందుకే నేను వచ్చానమాట ఇక్కడికి అత్తతో హెల్ప్ చేసినట్టు కోసుకుని వెళ్దామని చెప్పేసి నారు మొత్తము. సో నేను అత్త పిల్లలు ఇద్దరు వచ్చారనమాట. నవ్వుతూ ఎంజాయ్ చేస్తూ మాట్లాడుతున్నాము. నాకు నారు కోయడం రాలేదు, అత్త చెప్తున్నాను అనమాట. ఇలా కింద నుండి కోస్తే అది మట్టి బురద అనేది మనకి నారు కంటకన్నా మనకు బరువు లేకుండా ఈజీగా వచ్చేస్తుంది. సో కొంచెం కొంచెం తీయాలి, అలాగే నీళ్ళలోకి అద్ది ఇటు పెట్టాలి అనేసి. సో అలాగే నేను చేస్తున్నాను అనమాట. అత్త చెప్తూ ఉంటే నేను నవ్వుతున్నాను అనమాట. అది రావడం లేదు నాకు, దుబ్బగా వస్తుంది, గట్టిగా వచ్చేస్తుంది, ఎంత పీకినా రావడం లేదు, మట్టి అంతా వస్తుంది అనేసి. కానీ అత్తమ్మ ఇలా చేయాలి అలా చేయాలని నీట్గా చెప్తుందనమాట. అలాగే ఫాలో అవుతూ నేను కొంచెం కొంచెం కోస్తున్నాను అనమాట. అలాగనే మొత్తం కోసేసి ఒక కట్టలాగా కట్టి పెడుతున్నాము అనమాట, సపరేట్ సపరేటు. నేనైతే ఇప్పుడు ఇప్పుడు నేర్చుకున్నానండి, ఫస్ట్ టైం కదా నేను కూడా చూస్తున్నాను బురదలోకి దిగడం అదంతా. కానీ చాలా ఇంట్రెస్ట్ వచ్చిందనమాట చేయాలి దిగాలి అనేసి. సో నేను అందరం దిగామన్నమాట. మా పిల్లలు అయితే చాలా బాగా ఎంజాయ్ చేశారండి. ఎర్లీ మార్నింగ్ 6 o'clock వచ్చారండి మా పిల్లలు, మా మామ హస్బెండ్ వాళ్ళు అయితే మొత్తము. నేను మళ్ళీ మధ్యాహ్నం వాళ్ళకి టిఫిన్ తీసుకొని పొద్దున్న వచ్చేసాను అనమాట. అన్నీ చేసుకుని అప్పుడు వచ్చి నారు అంతా కోస్తున్నాను అన్నమాట. మా పిల్లోడైతే ఎంతగా ఆడుకున్నాడండి బురదలో అయితే, చాలా వరకు బురదలోనే ఉన్నాడు అనమాట. మా పెద్ద పిల్లోడైతే ఆడుతున్నాడు, ఇలా అలా తిరుగుతూనే ఉన్నాడు, చాలా ఎంజాయ్ చేశాడు వాడు మాత్రము. మేమైతే ఇలా కట్టలు కట్టలు పీకి పెడుతున్నాం అనమాట వరి మొత్తము. సో నాకైతే ఇలా కడుతూనే చూడాలి నేర్చుకోవాలి అనిపించేసింది అనమాట. అలా చూస్తా నేర్చుకుంటా నేను కూడా కొన్ని కట్టలు కట్టాను. దాదాపు ఒక 15-20 కట్టల దాకా నేను పీకి నార అనేది కట్టలుగా కట్టి పెట్టాను సపరేటు.
అలాగే మా పిల్లోళ్ళు కూడా బాగా కడుతూ వాళ్ళు కూడా హెల్ప్ చేశారనమాట మా అత్తమ్మకి నాకు. అట్లా పిల్లలు కలిపి ఒక 5-6 కట్టల దాకా కట్టి పెట్టారు. ఇట్లా నేను నేర్చుకుంటూ ఇట్లా కొంచెం కొంచెం కడుతూ ఉంటే నేను అడిగాను అనమాట, ఇవి ఎంత ముందు ఆల్రెడీ వచ్చి కొంతమంది కూలోళ్ళు వచ్చి కోసారనమాట. 100 అదే 100 కట్టల దాకా కోసి పెట్టారనమాట. కానీ తక్కువ అవుతుంది ఏమో అని చెప్పేసి మేము ముందు జాగ్రత్తగా కోసి పెడుతున్నాం అనమాట. ఎందుకంటే నాటేటప్పుడు అదే నారు తక్కువ అయితే మళ్ళీ మధ్యలో ఆపేయాల్సి వస్తుంది కదా నాటడము. సో మేము ముందుగా కోసుకొని వెళ్దాం అనేసి కోసుకోవడానికి ఇక్కడికి వచ్చామన్నమాట మేము. అలాగనే కోస్తూ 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 ఇట్లా మొత్తం పీకుతున్నాం అనమాట. చాలా అత్త చెప్తుంది అనమాట, ఇట్లా కాదు మధ్య మధ్యలో అక్కడ గడ్డి కూడా ఉంటుంది నాన్న, గడ్డి కూడా తీసేయాలి, ఆ నారుతో పాటు గడ్డి కూడా మొలిసి ఉంటుంది అని చెప్పేసి. నేను మొత్తం నారే అనుకుని అట్నే కోస్తున్నాను అనమాట. దాంట్లో గడ్డి ఉంటుంది అంతగా నాకు తెలియదు. సో గడ్డి కూడా ఉండేదంతా నేను మళ్ళీ సపరేట్ చేస్తున్నాను అనమాట. హైట్ ఉండేదంతా గడ్డి, ఇట్లా ఈక్వల్గా ఉండేది మొత్తం అది నారు అని చెప్పేసింది. అలా మళ్ళీ నేను సపరేట్ బయటకు వచ్చేసి మళ్ళీ ఆల్రెడీ నేను కట్టిన కట్టలలో మళ్ళీ గడ్డి ఉందేమో అని చెప్పి ఏర పని చేశాను అనమాట. గడ్డి అంతా సపరేట్ తీయడము ఇలా అంటే సపరేట్ సపరేట్ చేస్తూ ఉన్నామన్నమాట. ఎంతైనా ఫార్మింగ్ అనేది not easy అని చాలా కష్టపడతారనమాట. కానీ ఫార్మర్స్కి తగినంత లాభం అనేది ఉండదు కదా ఎప్పటికీ. ఎప్పటికీ మనం ఎంత శ్రమ పెట్టినా కూడా వాళ్ళకి ఆ ఫలితం అనేది రావడం లేదనమాట. ఏదో ఒకటి లాస్ వస్తూనే ఉంటుంది అనమాట ఫార్మర్స్కి. ఇది మాత్రం నిజమే. కష్టపడి 3 months 4 months పంట పెడతారు, లాస్ట్కి మన చేతులకి అమౌంట్ రాదు. వచ్చినది కూడా ఖర్చులకే సరిపోతుంది అన్నమాట. కూలి వాళ్ళకి మందులకి ఇవి పెట్టడానికే సరిపోతుంది కదా. ఇదే అన్నమాట చాలా వరకు వాళ్ళు కష్టపడేది. నాకు కూడా ఇప్పుడిప్పుడే తెలిసింది అనమాట, ఇంత ఇట్లా అవుతుంది ఇంత అవుతుంది అని చెప్పేసి. ఇక్కడ చూడండి మా చిన్న పిల్లోడు, అలానే మా వదిన కొడుకు అనమాట ఈ అబ్బాయి, అలాగే నా కొడుకు అనమాట అటు పక్కన వాడు చిన్నోడు, ఇద్దరు బాగా కోస్తున్నారండి. మా నందు అయితే చాలా బాగా మొత్తం వాడికి ఫార్మింగ్ గురించి చాలా గ్రిప్ ఉందనమాట. ఇంకా మా కొడుకు అయితే మాత్రము వాడికి తెలియకన్నా కూడా నేను పీకుతాను నేను పీకుతాను వాడు ఇంట్రెస్ట్ చూపిస్తున్నాడు అనమాట. సో వాడు పీకడం కూడా ఎంత బాగా పీకుతున్నాడు అండి చూడండి. ఇంటికి మొత్తం పెద్ద పెద్దగా పీకుతున్నాడు అనమాట, చిన్న చిన్నగా పీకకుండా అవి తీసుకెళ్ళి మళ్ళీ వాళ్ళ జేజీకి ఇచ్చేసి కుప్ప కట్టుకో అని చెప్పేసి కట్టలాగా ఇవ్వను పోను అట్లా తిరుగుతూనే ఉన్నాడు. కానీ పిల్లలు కూడా ఇలా అప్పుడప్పుడు చేపియాలండి మనమైతే, వాళ్ళకి కొంచెం సాటిస్ఫై ఉంటుంది, వాళ్ళు కూడా కొంచెం ఎనర్జీగా ఫీల్ అవుతారు. నేచర్ అంటే ఏంది, ఫార్మింగ్ అంటే ఏంది వీళ్ళకి కూడా తెలుస్తుంది అనమాట. మా పెద్ద పిల్లడు అయితే ఫస్ట్ టైం అనమాట నేను చూడడం ఇంతగా ఫార్మింగ్లో ఇంతగా తిరగడము, ఇంత బురదలో పొల్లడము.
బ్యాగ్ వేసుకోకుండా వచ్చండి.
నేను కూడా ఈసారి బాగా బురదలో అదే చాడకేసినప్పుడు అంతా దిగడము, నారు వేసేటప్పుడు నారు నాటేటప్పుడు మాత్రం దిగడము, అదంతా నేను ఫస్ట్ టైం అనమాట.
కానీ ఫస్ట్ టైం అన్నప్పుడు చాలా ఇబ్బంది పడతామని తర్వాత కొన్ని వచ్చాయి, కొన్ని హెల్త్ ఇష్యూస్ కూడా వచ్చాయి. మనకి ఏమంటే అలవాటు పడాలి. మా పిల్లలు మాత్రం బాగా ఎంజాయ్ చేశారండి. అందుకేనండి ప్రతి పిల్లలు ఎంజాయ్ చేయాలి. అలానే అందరు నేర్చుకోవాలన్నమాట ఫార్మింగ్ అనేది. ఇక్కడికంతా ఎక్కడికి వెళ్ళాలి, ప్రతి ఒక్క పని రావాల్సిందే పిల్లలకి, ప్రతి ఒక్క పని చేయాల్సిందే మనము. సో ఇక్కడైతే బాగా కోస్తున్నాను అనమాట. నేనైతే కొద్దిసేపు రెస్ట్ తీసుకున్నాను వీళ్ళ కోసం, వీళ్ళు కోస్తున్నారు కదా అని చెప్పి నేను పక్కనకి వెళ్ళేసి నిలబడబడినాను. మా కొడుకు చెప్తున్నాడు అనమాట, ఎలా చేయాలి, దీంట్లో ఏమొస్తాయి, మనం అన్నం తింటామా, దీంట్లో ఎన్ని రోజులకు వస్తాయి, ఎలా వస్తాయి అని నన్ను క్వశ్చన్స్ అడుగుతూ ఉన్నాడు. నేను చెప్తుంటే వాడు పీకుతున్నాడు అనమాట. నేను పీకినటువన్నీ అక్కడ పెడుతున్నారు చూడండి. ఇవన్నీ ముందు రోజు కూలి వాళ్ళు వచ్చి పీకినట్టు అనమాట. ఇవన్నీ పీకినటువన్నీ మనము అక్కడ చెడకేసిన ప్లేస్కి తీసుకెళ్ళేసి అక్కడ వేయాలన్నమాట. ఇదంతా నారేనమాట. ఎన్ని కట్టలు ఉన్నాయో చూడండి. అవన్నీ ట్రాక్టర్కి ఎత్తేసి అటుపక్క తోటలోకి తీసుకెళ్ళేసి అక్కడ వేస్తారనమాట. అక్కడ ఇంకా చాడకేస్తారు కాబట్టి ఆ ప్లేస్లో వేసేస్తే ఇంకా వచ్చి కూలి వాళ్ళు నాటేస్తారనమాట. ఎర్లీ మార్నింగ్ 6కి వచ్చారండి మా పిల్లలు. వీళ్ళు మామ వాళ్ళందరూ వచ్చి తీసుకుని వెళ్తున్నారు. పిల్లలు కూడా హెల్ప్ చేస్తున్నారనమాట. ఇలాగా నారు మొత్తం కట్టలు కట్టలు కట్టినట్టు అని చెప్పి ట్రాక్టర్లో వేయడానికి పిల్లలు, మామయ్య, హస్బెండ్, ఇంకా అన్న వాళ్ళందరూ వచ్చేసి హెల్ప్ చేస్తున్నారనమాట. తలా ఒక చేతి వేస్తేనే కదండి తొందరగా పని అయిపోయేది మాత్రము. ఇలాంటప్పుడే అంటే అప్పుడప్పుడు అక్కడికి వెళ్ళేసి పెద్దవాళ్ళకి హెల్ప్ చేయాలి. ఇలా వాళ్ళు కూడా కొంచెం లోన్లీగా ఉండకుండా ఉంటుంది కదా అండి. సో నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.